అందరికీ welcome back K S collections Karnataka. Full గా కలెక్షన్ చూడండి నా చుట్టూ. నిన్న మొన్న అయితే Banaras saris and Varanasi silk, raw mangoes ఇవన్నీ వీడియోస్ పెట్టాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడైతే మంచి డిఫరెంట్ డిఫరెంట్ డిజైనర్ శారీస్ అయితే ఆ సంక్రాంతి అండ్ మనకి క్రిస్మస్ ముందుంది కాబట్టి క్రిస్మస్ పండక్కి కావాల్సిన స్టాక్ అయితే అందరికీ వచ్చేసింది. అండ్ గిఫ్ట్ చేయాలనుకున్న వాళ్ళు, పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కావాలనుకున్న వాళ్ళు మంచి మంచిగా రీజనబుల్ రేట్ లో డిఫరెంట్ గా branded item saris, designer saris చాలా వచ్చేసాయి. వెయిట్ చేపించకుండా ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అసలు వెరీ రీజనబుల్ రేట్ లో మంచి క్వాలిటీలో రిచ్ లుక్ ఉండే శారీస్ మన సొంతం అవుతుంది. గోరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్ లో మన షాప్ ఉంటుంది. క్రషింగ్ అండి, క్రషింగ్ లో ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు అక్క లంగా ఓణీలకి, లాంగ్ ఫ్రాక్స్ కి ఇప్పుడు ఇది బాగా ట్రెండ్ అన్నమాట. ఈ బోర్డర్ కలర్ లో ఓణి అనేది వేస్తే హైలైట్ లుక్ ఉంటుంది. ఎంత బాగుందో చూడండి. మెరూన్ కి గ్రీన్ బార్డర్, మెరూన్ కి గ్రీన్ బార్డర్, కిందంతా కూడా ఎంత బాగుందో అసలు దాని లుక్. ఇది చూడండి లైట్ కలర్, దీనికి పింక్ పాలు వేసుకున్నా కూడా ఎంత బాగుంటుందో. దీన్ని క్రషింగ్ లో చాలా మంది అడుగుతున్నారు. నేను ఇంతవరకు వీటిని తీసుకురాలేదు అసలు మన షాప్ లోకి అయితే. పిల్లల కోసం అయితే గనక శారీస్ గా యూజ్ చేసుకున్నా సరే ఎంత బాగుంటుందో అసలు చెప్పొద్దు. ఇవి చూడండి బ్లూ కలర్ లోను and white milky cream blue లో ఇది పర్పల్ అండి అండ్ గ్రీన్ కాంబినేషన్. అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ ఎంత బాగుందో. ఎల్లో హల్దీకి ఎవరైనా లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయించుకోవాలనుకున్నా లేదా మనకి లంగావాణి స్టిచ్ చేయించాలనుకున్నా ఎల్లో కలర్ ఎంత బాగుందో. హల్దీకి అయితే సూపర్ అండి, అంక అసలు చెప్పొద్దు అంత బాగుంది. And pink and blue combination. ఇది మా చెల్లి కూడా కుట్టింది స్వీటీకి, ఎంత బాగుందో. ఇది మొన్న ఫంక్షన్ కి అయితే వేర్ చేసింది, సూపర్ ఉంది ఇది అసలు. కుట్టి కొంచెం ట్రజల్స్ ఇలా పళ్ళుకి ట్రజల్స్ కూడా వచ్చాయి, శారీ లాగా వేర్ చేయొచ్చు. ఇది చూడండి అసలు ఈ కలర్ అయితే ఎంత బాగుందో, క్రేజీగా ఉందండి ఈ కలర్ అయితే. అసలు దీనికి ఈ కలర్ లో ఓణి వేస్తే ఉంటుంది, హైలైట్ ఉంటుంది అసలు. శారీ ఎక్కడ తీసుకున్నారు ఈ ఇంత మంచి డ్రెస్ అని అడిగేలా ఉంటుంది శారీ కట్టినా కూడా, ఒకవేళ డ్రెస్ స్టిచ్ చేయించుకున్నా సరే ఎంత బాగుందో. దీని కలర్ కాంబినేషన్ కూడా green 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 finally colour ఇది కూడా హైలైట్ లుక్ ఉందండి. సూపర్ కలర్స్ కదా. ఇంతవరకు క్రషింగ్ శారీస్ తెచ్చాను. ఎవరైనా క్రిస్మస్ కి అలా ఏమైనా స్టిచ్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు ఒకసారి చూడండి. బెంగళూరు జార్జెట్ శారీ అండి. బెంగళూరు జార్జెట్ లో ఒక ఫోర్ కలర్స్ ఫైవ్ కలర్స్ వచ్చాయి, మొన్న వచ్చినవి అయిపోయినాయి. ఎంత బాగున్నాయో కలెక్షన్ అయితే. ఇది వచ్చేసి పెన్ కలంకారీ అండి. పెన్ కలంకారీలో బ్లాక్ కలర్. ఈ పీస్ అయితే పోయినసారి కూడా వచ్చింది, ఎంత మంది స్క్రీన్ షాట్ పెట్టారో అయిపోయింది. అనుష కూడా అడిగింది ఈ పీస్ సేమ్, కానీ అప్పటికే అయిపోయింది. ఎంత బాగుందో లీవ్స్ తో సింగిల్ పీస్ మళ్ళీ అవైలబుల్ గా ఉంది. సీక్వెన్స్ కోటా కాటా నన్ను కాటన్ లో ఫ్యాన్సీ శారీ, టసరు ముగ్దా సిల్క్ లో ఎంత బాగుందో పీస్ చూడండి. Super designer piece. ఇది ఆన్లైన్ లో హల్చల్ చేస్తున్న డిజైన్ అండి. సూపర్ గా ఉన్నాయి. ఇవి ఒక రెండు పీసెస్ అనేవి వచ్చాయి. ఎంత బాగుంటాయో ఇవైతే అసలు. బ్లౌజ్ బాగా ఇస్తాడు, కిందంతా కూడా ఇలా బార్డర్స్ లా ఇచ్చి కొంచెం డిజైన్ లాగా ఉంటది. జంగల్ టీమ్ అంతా దీని మీదే ఉంటది.
కోటాలో బిగ్ బోర్డర్ చాలా సార్లు నేను తీసుకొచ్చాను. ఎవ్రీ టైం ఇది మనకి షాప్ లో వచ్చినప్పుడల్లా క్రేజీ కలెక్షన్ అనే చెప్పొచ్చు. అసలు ఎంత బాగా వెళ్తుంది అంటే అంత బాగా వెళ్తుంది, మళ్ళీ మళ్ళీ అడుగుతారు ఇట్లనైతే. ఓన్లీ త్రీ పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయి. గ్రీన్ లో బార్డర్ వచ్చి డిజైనర్ శారీస్. ఇది వన్ మోర్ కలెక్షన్ అంతా కూడా ఒకదాని. ఇదైతే అసలు చెప్పొద్దండి, కలంకారీ ప్యూర్ ఆర్గంజా టసర్ శారీస్ చాలా రీజనబుల్ రేట్ లో ఇస్తాం. అసలు ఒక దాన్ని మించి ఒకటి ఉంటే టెన్ శారీస్ వచ్చే మన దగ్గరికి అయితే. ఆ మనం తెచ్చినంత రీజనబుల్ రేట్ లో మంచి క్వాలిటీలో మంచి డిజైనర్ శారీస్ ఇంకెక్కడ ఉండవనే చెప్పొచ్చు. ఆ డిఫరెంట్ శారీస్ ఒకరు కట్టింది ఒకరు వేర్ చేయకుండా తేవడం మన షాప్ సొంతం. శారీస్ టసర్ అండి, ఎంత బాగుంది చూడండి. పళ్ళులో అసలు ఎంత బాగుందో, పళ్ళు ఎంత బాగుందో, బ్లౌజ్ ఎంత బాగా ఇచ్చాడో. టసర్ అంటేనే మీకు ఐడియా ఉంటది, చాలా గ్రాండ్ గా కనిపిస్తది కానీ సింపుల్ గా ఉంటది, లైట్ వెయిట్ ఉంటది, ఈజీ క్యారింగ్ ఉంటది. ఓకే, టెన్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. సూపర్ సూపర్ గా ఉన్నాయి కలర్స్ అన్ని కూడా. Don't miss అండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. మళ్ళీ మళ్ళీ కాస్ట్ ఎంత అక్క, లేకపోతే షాప్ ఎక్కడ, అడ్రస్ ఎక్కడక్క, ఇలా చాలా మంది మళ్ళీ డౌట్స్ అడుగుతున్నారు. నేను చెప్తున్నాను, గొరేబల్ క్యాంప్ గాంధీ నగర్ రోడ్ లో మన షాప్ ఉంటుంది అని. ఎంత బాగుందో చూడండి, ఇది కూడా సూపర్ గా లేదు అసలు. శారీస్ అయితే అద్దరిపోయాయండి కలెక్షన్. ఇది కూడా కొంచెం లెనిన్ టైప్ లో ఉంటుంది, బాగుంటుంది. Single piece green maroon border, pure Kota అండి. కోటాకు వచ్చేసి చిన్న చిన్న జింకలతో ఎంత బాగుందో. ఇవన్నీ కూడా కోటాలోను, కాటన్ ఫ్యాన్సీలోను, ఆర్గంజాలోను, టిష్యూలోను, డిజిటల్ లోను, డిఫరెంట్ ప్యాటర్న్ లో ఉండే శారీస్ అన్ని కూడా మిక్సింగ్ అనమాట. ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు, ఒకదాని లాగా ఒకటి అస్సలు ఉండదు. ఇది చూడండి ఎంత బాగుందో కోటాలో, అసలు సూపర్ ఉంటది. ముగ్ధ అండి, ముగ్ధలో ఆల్రెడీ నేను ఒక వీడియో ఇక్కడ శారీ ఓపెన్ చేశాను. సూపర్ ఉంటాయి ముగ్ధలో. ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. అసలు party wear saris, rich look, కనకాంబరం కలరు ఎంత బాగుందో చూడండి. పింక్ కలర్ పళ్ళు, పింక్ కలర్ ఓణి, ఆ బ్లౌజు ఎంత బాగుందో కదా ఇదైతే. దీంట్లో కూడా మన దగ్గర ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ముగ్ధాలో four colours four colours stock available గా ఉన్నాయండి ముగ్ధాలోను. అండ్ చాలా డిఫరెంట్ కోటాలోను, బిగ్ బోర్డర్ లోను, డిజైనర్ శారీస్ లోను. ఇవి రెండు కొంచెం డిజిటల్ లో టైప్ లో చాలా బాగా వచ్చాయి. ఇవి పేపర్ కోటా అని అంటారు అన్నమాట. ఆర్గంజా జార్జెట్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. గ్రే కలర్ పీస్ ఎంత లుక్ ఉందో ఇది అసలు. దీంట్లో కూడా మన దగ్గర ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఎక్కువ కలర్స్ లేవు, ప్రతిదీ ఒక ఫోర్ ఫోర్ మాత్రమే వచ్చాయి. ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఫోర్ కూడా చాలా బాగున్నాయి. లెనిన్ కాటన్ లో ఇది కొంచెం డిజైన్ డిజైనర్, ఇది కూడా చాలా డిజైనర్ పీస్. ఇవి రెండు చూడండి ఎంత బాగున్నాయో డిజైనర్ శారీస్.
చూడండి ఇది ఎంత బాగుందో, కోటా చెక్స్ కాటన్ అన్నమాట. బ్లాక్ బ్లౌజ్, బ్లాక్ కలర్ లో కిందంతా డిజైన్, డిఫరెంట్ లుక్ తో చాలా బాగుంటది. ఇది కూడా సేమ్ టూ పీసెస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. చాలా కాస్ట్లీ ఉండే ఈ రెండు శారీస్ మనం అయితే చాలా రీజనబుల్ రేట్ లో ఇచ్చేస్తాం. ఇంకా ఈ ఈ పీస్ అయితే అసలు చెప్పొద్దు, ఎంత మంది అడిగారో పోయినసారి వస్తే, కానీ నా దగ్గర సింగిల్ పీసే ఉందండి. ఈసారి కూడా మళ్ళీ సింగిల్ పీసే వచ్చింది పోయినసారికి మళ్ళీ. సూపర్ ఉంటది. ఇవన్నీ స్టాక్ అయితే చాలా వచ్చాయండి. ఇవన్నీ కోట గ్యాప్ బోర్డర్, కోటాలో టసరు, కోటాలో బిగ్ బోర్డర్, కోటాలో మనకి ఆర్గంజా బోర్డరు, సీక్వెన్స్ బోర్డర్, ఇవన్నీ కోటాలో వచ్చాయి. ఒకదానికొకటి సంబంధం లేకుండా చాలా బాగున్నాయి. అన్ని విడివిడిగా చూపిస్తే వీడియో బోర్ అయిపోద్ది, లెంత్ అయిపోద్ది కాబట్టి ఇక్కడితో వీడియో ఎండ్ చేసేస్తున్నాను. పార్ట్ టూ అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే చాలా స్టాక్ ఉంది, చాలా అంటే చాలా స్టాక్ ఉంది. ఆ super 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 collection అయితే మన దగ్గర అయితే పండక్కి రెడీగా ఉంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, మళ్ళీ డౌట్స్ అడగొద్దు. స్క్రీన్ షాట్ పెడుతున్నారు, రిప్లై కొంచెం ఆలస్యం అయితే కూడా కొంచెం సీరియస్ అయిపోతూ మెసేజ్ పెడుతున్నారు. దయచేసి మేము చూసి నేను రిప్లై ఇచ్చేదాకా ఓపిక పట్టండి. అండ్ చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. And no exchange no return అనేది ఎప్పుడు వీడియోలో చెప్పినట్టే చెప్తూనే ఉన్నాం. Double seven six zero eight six three one zero seven అనే నెంబర్ కి మెసేజ్ చేయండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, ఎక్కడికైనా మేము కొరియర్ చేస్తాం. కొరియర్ ఛార్జెస్ ఏమీ ఎక్స్ట్రా ఉండదు, మేమే భరిస్తాం. ఓకే, అలాగే వీడియోని మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడంతో పాటు మీకు తెలిసిన గ్రూప్స్ కి షేర్ చేసినట్లయితే, సబ్స్క్రైబ్ చేసినట్లయితే మంచి ఆఫర్ లో మన దగ్గర శారీస్ దొరుకుతాయి. సూపర్ సూపర్ కలెక్షన్ అయితే చాలా ఉంది. ఇంకా అసలు డిజైనర్ శారీస్ ఇంకా పూర్తిగా చూపించలేదు, చాలా బాగున్నాయి. ఇదిగో పెద్దవాళ్ళు కట్టుకునే శారీస్ కూడా ఉన్నాయి. ప్యూర్ వామ్ పట్టు, వామ్ పట్టులో single sari, black and maroon combination లో ఎవరైనా కావాలనుకుంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని లేకుండా ఎవరైనా కట్టొచ్చండి. ఎంత బాగుందో ఈ శారీ కూడా. మంచి మంచి శారీస్, మంచి మంచి కలెక్షన్స్ కావాలంటే మన గొరేబల్ క్యాంప్ లో ఉండే మన షాప్ కి అయితే విజిట్ చేయాల్సిందే. గాంధీనగర్ నుండి వచ్చేటప్పుడు ఫస్ట్ మన షాప్ ఉంటుంది. అండ్ ఇటు సింధనూరు నుండి వచ్చేటప్పుడు ఆర్చి దాటగానే మన షాపే వస్తుంది అన్నమాట. ఓకే, వీడియోని స్కిప్ చేయకుండా చూసేసి లైక్ చేసి షేర్ చేసేయండి. Bye bye.